మన ఆంజనేయ స్వామి ఐదు వందల ఏళ్ల చరిత్రను తెలిపేలా స్వామివారు వెలసిన తీరును, అలాగే ఇక్కడి ఆచార సాంప్రదాయాలకు అనుగుణంగా వృత్తుల పరంగా పద్దెనిమిది కులాల యొక్క పనుల్ని అలాగే రథోత్సవాన్ని వర్ణిస్తూ, అదేవిధంగా మన గ్రామ పెద్దల పండితుల వద్ద సాహిత్యంను సేకరించి ఈ రాములవారి కళ్యాణం అనంతరం మరుసటి రోజు గండ దీపాలతో సంధ్యా దీపారాధనతో రాత్రి పన్నెండు గంటల సమయంలో మన సీతారాముల్ని రథం పైన అధిరోహించి భజన భక్తి శ్రద్ధలతో ఆట పాటలతో అంగరంగ వైభవంగా మన గౌరవం గ్రామ ప్రజలే కాక చుట్టుపక్కల విలేజెస్ కూడా ఇక్కడికి వచ్చి ఈ వేడుకను తిలకించడం ఇక్కడ విశేషం. ఇక్కడి సన్నివేశాన్ని
ఇది కూడా పెట్టానా? నీకు జూమ్ చేసిన పో కేక.
ఊకుకే లేవకూరు, ఒకటేసారి లేవు.
బ్రాహ్మణం తీసుకో రజనీష్, కన్యాదానం దక్షిణ తీసుకో, రెండు కుక్కలు బేసన్ కూడా తీసుకో. బ్రాహ్మణ్ బయట నమో భ్యో నమః. బేసన్ కూడా తీసుకో, బయట వచ్చేసి నమో భ్యో బేసన్ కూడా.
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ ముఖ్యప్రాణ ఆంజనేయ దేవతాభ్యో నమో నమః. ఈ గౌరవరంలో వెలసిన శ్రీ ఆంజనేయ స్వామి గత ఐదు వందల సంవత్సరాల క్రితం బాన్స్వాడాలో ఉన్న గౌలీగూడ, బాన్స్వాడాలో గౌలీగూడ అనే బస్తీ ఉంది. ఆ బస్తీలో ఆయన వెలసిన తర్వాత ఈ గౌరవరం గ్రామంలో ఉన్న ఒక అయ్యగారి కలలోకొచ్చి, నాయనా నేను గౌలీగూడలో వెలసి ఉన్నాను, నన్ను మీ ఊరికి తీసుకొని రావాల్సింది అని ఆ అయ్యవారి యొక్క కలలోకి వచ్చి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఆ అయ్యవారు ఈ గౌరవరం గ్రామంలో ఉన్న గ్రామస్తులందరికీ కూడా ఈ ఆంజనేయ స్వామి యొక్క వెలసిన వార్తని అందరికి కూడా తెలియజెప్తాడు. అప్పుడు ఆ సమయంలో, అప్పుడు ఐదు వందల సంవత్సరాల క్రితం బస్సులు బళ్ళు ఏమి కూడా ఉండేవి కాదు కాబట్టి బళ్ళ పైన అనగా ఎడ్ల బండి పైన ఇరవై ఒక్క బళ్ళు అందరు కూడా రెడీ చేసుకొని ఆ గౌలీగూడ గ్రామానికి, బాన్సువాడ గ్రామానికి వెళ్ళి ఆ గౌలీగూడ బస్తీలో ఉన్న ఆ స్వామి ఎక్కడైతే చౌరస్తాలు, ఇప్పుడు అక్కడ చౌరస్తా ఉంది ఒకటి, ఎడమ చేతికి మరలగానే ఒక పెద్ద చౌరస్తా వస్తుంది. ఆ చౌరస్తాలో వీళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ ఒక చిన్న బండ ఉంటుందన్నమాట. ఆ బండ పైన అందరూ కూడా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఆ తర్వాత నూట ఎనిమిది బిందెలతోని చక్కగా ఆ స్వామివారికి అభిషేకం చేస్తారు. అప్పుడు ఆ స్వామివారు కరిగిపోయి ఆ స్వామివారి యొక్క విగ్రహం అనేది పైకి వెలసి వస్తుందన్నమాట. అప్పుడు ఆ గౌలీగూడ వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే, మరి స్వామివారు ఇక్కడ వెలిసారు కాబట్టి ఈ ఆంజనేయ స్వామి మా బాన్స్వాడకే పరిమితం అని అంటే, ఈ గౌలీగూడ గౌరారం గ్రామ ప్రజలు ఏమంటారంటే, మా కలలోకి వచ్చి చెప్పాడు కాబట్టి మరి మేము ఆయన చెప్పాడు కాబట్టి ఇక్కడికి వచ్చి అభిషేకం చేశాము, ఈ స్వామి వారిని పైకి తీసుకొచ్చాము కాబట్టి మరి స్వామివారు మా ఊరికే రావాలి అంటే కాసేపు ఇద్దరికి కూడా గొడవ జరుగుతుంది. అప్పుడు ఆ సమయంలో అటు బాన్సువాడ గ్రామ పెద్దలు, ఇటు గౌరవరం గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. ఏంటంటే, ఎవరికైతే ఈ స్వామివారు లేస్తారో విగ్రహం వాళ్ళు తీసుకుపోవాలి అని చెప్తే, అప్పుడు ఆ సమయంలో ఆ ఫస్ట్ మొట్టమొదలు ఆ బాన్సువాడ గౌలీపుర ప్రజలందరూ కూడా ఆ స్వామివారిని లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆ స్వామివారు లేవరు. ఎంత ప్రయత్నం చేసినా కానీ చెమటలు గారిపోతున్నాయి కానీ ఈ స్వామివారు కాస్త కూడా కదలడం లేదు. అప్పుడు ఆ సమయంలో వాళ్ళకి విసుగొచ్చేసి, అయ్యా మీకు లేస్తే మీరు తీసుకెళ్ళండి అని చెప్తారనమాట. అప్పుడు ఈ గౌరవరం గ్రామ ప్రజలందరూ కూడా ఆ స్వామివారికి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి దండం పెట్టుకొని గౌరవరం ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా అనుకుంటూ ఎప్పుడైతే లేపారో అప్పుడు ఆ స్వామివారు బూగలాగా లేచి వెళ్ళారు. అప్పుడు ఆ స్వామివారిని బండల్లో పడుకోబెట్టిన తర్వాత తర్వాత ఇంకో విషయం కూడా చెప్తాడు స్వామివారు అయ్యవారికి కలలోకి వచ్చి. ఏంటది? ఆంజనేయ స్వామి యొక్క బండి ఎక్కడైతే ఆగుతుందో అక్కడే ఈ స్వామివారిని ప్రతిష్ఠ చేయాలి అని చెప్తాడనమాట. అప్పుడు ఆ సమయంలో ఆ ఇరవై ఒక్క బండ్లు కూడా బాన్సువాడ గౌలీపురా నుండి బయలుదేరి ఇప్పుడు ఎక్కడైతే స్థాపితం చేశామో అక్కడికి ఆ ఆంజనేయ స్వామి యొక్క బండి వచ్చి ఆగిపోతుంది. ఇక ఆ స్వామి వారిని కిందికి దించి ఈ స్వామివారిలో నూట ఎనిమిది శాలగ్రామాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది శాలగ్రామాలతో వెలిసిన ఈ గౌరవరం ఆంజనేయ స్వామి తర్వాత పుష్కరిణి కోనేరు ఎక్కడ ఉందంటే ఉత్తరం వైపు ఉంది. కాబట్టి ఆ స్వామి వారి యొక్క మొహం కూడా దక్షిణం వైపు ఉంది. కాబట్టి ఆ ఐదు వందల సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది కులాల వాళ్ళందరూ కూడా ఆ స్వామి వారికి సేవ చేస్తున్నారు. మరి అదేవిధంగా ఎవరి పని వా- ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. గ్రామస్తులందరూ కూడా ఎవరికి కూడా ఇక్కడ పిలువరు, బొట్టు పెట్టరు. కానీ చివరికి రథం రోజు మాత్రము రాత్రి స్వామి వారి యొక్క ప్రసాదాన్ని పద్దెనిమిది కులాల వాళ్ళందరూ కూడా తీసుకొని వెళ్తారు. మరి ఆయన ఈ గ్రామ రక్షకుడు. అందు గురించి ఇప్పటికి కూడా ఇక్కడ బండ్ల జాగ్రత్త జరుగుతూ ఉంటే ఏమంటారంటే గౌలీపుర ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా, ఆ తర్వాత గౌరవరం గ్రామ ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా అంటే ఆ స్వామి వారు కదలి వెళుతుంటారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే వేరే దగ్గర రథాల ముందు కుంభాల కొద్దీ అన్నం పోస్తారు. కుంభాల కొద్దీ అన్నం పోస్తేనే ఆ స్వామివారు కదులుతారు. కానీ ఇక్కడ అన్న నివేదన లేదు. ఆ తర్వాత కుంభాల కొద్దీ అన్నం కూడా పెట్టారు. ఏమిటంటే కేవలము ఒక్క కొబ్బరికాయతోనే ఆ రథము దశమి రోజు కదులుతుంది. అట్లా ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదం వల్ల అందరూ కూడా పంటకి, పాడికి, ధనానికి, ధాన్యానికి అన్ని విధాలుగా ఉండి నిత్య కళ్యాణం పచ్చతోరణం, మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టు ఈ యొక్క గౌరవరం గ్రామ ప్రజలందరం కూడా ఆ స్వామి వారి యొక్క ఆశీర్వాదంలా అప్పటి నుండి ఇప్పటి వరకు, ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆనందంగా ఆయన యొక్క దయలో, ఆయన యొక్క ఆశీర్వాదం వల్ల, ఆయన యొక్క కృపా కటాక్షాల వల్ల హాయిగా ఆనందంతో ఇప్పటి వరకు కూడా సంతోషంగా ఉన్నాము. ఎక్కడ వర్షాలు పడకున్నా సరే గాని ఇక్కడ గౌరవరం గ్రామంలో చక్కగా వర్షాలు పడి పంటలు పండి పాడికి, ఆ తర్వాత పశు సంపద, తర్వాత పిల్లలకి అందరికి కూడా సంతానం లేని వారికి సంతానం అవుతుంది. ఎవరి కోరికలు వారికి ఆ స్వామి వారి తీరుస్తూ హాయిగా ఆనందంగా సంతోషంగా ఉంటున్నామంటే ఈ కారణం ఆ స్వామివారు.